Hi, welcome back to Doondi Facts for You channel. మట్టి కుండలో మహాప్రసాదం. జగన్నాథుడు ఆలయానికి సంబంధించిన ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి మీకు తెలుసా? జగన్నాథ దేవాలయం ప్రత్యేకతల్లో ఒకటి వంటగది. నిత్యం ఈ వంటశాలలో ప్రసాదాన్ని తయారు చేసి లక్షల మందికి పంచుతారు. దానికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. ఏదైనా ఆలయ ప్రసాదం దాని స్వంత ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటుంది. సాధారణంగా ఆలయంలో భగవంతుని ఆశీస్సుల రూపంలో భక్తులకు అందించే ఆహారాన్ని ప్రసాదం అంటారు. కానీ జగన్నాథపురి ఆలయంలో కనిపించే ఆహారాన్ని మహాప్రసాదం అని పిలుస్తారు. ఈ ప్రసాదాన్ని సేవించిన భక్తుడు కోరుకున్న కోరికలన్నీ నెరవేరి జగన్నాథి అనుగ్రహాన్ని పొందుతాడు అని నమ్ముతారు. ఈ ప్రసాదం ఇతర ఆలయాల కంటే భిన్నంగా ఉంటుంది. ప్రత్యేకత ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంటుంది. దానిని స్వీకరించడానికి మిలియన్ల మంది ప్రజలు వస్తారు. జగన్నాథుని మహాప్రసాదానికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి ఈరోజు వీడియోలో చూసేద్దాం. అలాగే ప్రపంచంలోని అతిపెద్ద వంటశాలలో మహాప్రసాదం సిద్ధమవుతుంది. ఒడిశాలోని పూరిలో ఉన్న జగన్నాథ దేవాలయం చాలా ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వంటగది చాలా ప్రత్యేకమైనదని, ప్రపంచంలో అతిపెద్ద వంటగది అని నమ్ముతారు. ఈ వంటశాలలో మహాప్రసాదాన్ని తయారు చేస్తారు. దీనిని వందలాది మంది కలిసి తయారు చేస్తారు. ఈ వంటశాలలో లక్ష్మీదేవి స్వయంగా మహాప్రసాదాన్ని సిద్ధం చేస్తుందని నమ్ముతారు. ఇది మాత్రమే కాదు, జగన్నాథ రథయాత్ర సమయంలో భక్తులందరికీ నైవేద్యంగా పంపిణీ చేయబడుతుంది. ఈ వంటగదిలో రెగ్యులర్గా యాభై ఆరు ప్రసాదాలను తయారు చేస్తారు. మట్టి కుండలో మహాప్రసాదం. జగన్నాథ దేవాలయంలోని వంటశాలలో వంట అనేది ఎప్పుడూ కూడాను మహాప్రసాదం చాలా స్వచ్ఛమైన పద్ధతిలో తయారు చేయబడుతుంది. అందులో వెల్లుల్లి, ఉల్లిపాయలను ఉపయోగించరు. ఈ ఆహారం పూర్తిగా స్వచ్ఛమైనది. ఇది గ్రంథాలయాల్లో పేర్కొన్న నియమాల ప్రకారం తయారు చేయడం ఈ మహాప్రసాదం విశిష్టత. ఇది మట్టి కుండల్లో మాత్రమే తయారు చేయబడుతుంది. దీనితో పాటు కుండల రంగు ఎరుపు రంగులో ఉంటుంది. ప్రతిరోజు మహాప్రసాదం సిద్ధం చేయడానికి కొత్త కొత్త పాత్రలను ఉపయోగిస్తారని కూడా ఇక్కడ నమ్ముతారు. మహాప్రసాదం తగ్గదు. ఈ వంటశాలలో తయారు చేసిన ఆహారం ఎంతమంది తిన్నా మహాప్ర మహాప్రసాదం పరిమాణం ఎప్పుడూ తగ్గదు. అంతేకాదు, మహాప్రసాదంలో లభించే పదార్థాలు ఎప్పుడూ వృధా కావు. ఈ వంటశాల ప్రత్యేకత ఏమిటంటే ప్రతిరోజు వేల నుండి లక్ష మంది లక్షల మంది ఇందులో మహాప్రసాదాన్ని తీసుకుంటారు. ఇది అందరి ఆకలిని తీరుస్తుంది. మహాప్రసాదంలో క్రమం తప్పకుండా ఇక్కడ తయారు చేసే పదార్థాలు ఏడాదికి సరిపోతాయని అంటారు.
బావి నీరు. ఆలయానికి సమీపంలో ఉన్న రెండు బావుల నీటి నుండి జగన్నాథుని మహాప్రసాదాన్ని తయారు చేస్తారు. ఈ బావులను గంగా జమున అని పిలుస్తారు. దీనికి రెండు పవిత్ర నదుల పేర్లు పెట్టినందున వాటి నీటితో తయారు చేయబడిన మహాప్రసాదం చాలా స్వచ్ఛమైనది, పవిత్రమైనది. జగన్నాథునికి క్రమం తప్పకుండా ఆరుసార్లు నైవేద్యంగా పెడతారు. ఇందులో యాభై ఆరు రకాల వంటకాలు ఉంటాయి. అలాగే మహాప్రసాదాన్ని తయారు చేసే ప్రత్యేక పద్ధతి, జగన్నాథుడికి ప్రీతిపాత్రమైన యాభై ఆరు రకాల ప్రసాదాలను ప్రతిరోజు తయారు చేస్తారు. ఈ మహాప్రసాదం ప్రత్యేకత ఏమిటంటే ఆలయంలోని వంటగదిలో ప్రసాదం తయారీకి ఏడు మట్టి కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి ఈ మహాప్రసాదాన్ని తయారు చేస్తారు. ఈ పాత్రల్లో పైన ఉంచిన పదార్థాలను ముందుగా ఉడికి ఆపై ఒకదాని తర్వాత మరొకటి తయారవుతుంది. నిజానికి ఇక్కడ పైభాగాన ఉన్న ఆహారం ముందుగా సిద్ధమవడం ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. అందుకే ఈ మహాప్రసాదం విశిష్టత దేశమంతటా ప్రసిద్ధి చెంది కోట్లాది ప్రజల ఆకలిని తగ్గించే సాధనమైంది. చూశారు కదా జగన్నాథుడి ఆలయ ఆలయానికి సంబంధించిన మహాప్రసాదం యొక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనేది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అన్నీ మరి మీకు మరికొన్ని కావాలి అనుకున్నట్లయితే నా ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.